కోడలు అలిగిందని బుజ్జగించే అత్తమామ కూడా ఉన్నారా అనిపిస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మేము ఊరొచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అవుతుందండి. చక్కగా బాబు అయితే మాత్రం మంచిగా ఆడుకుంటాడు పిల్లలందరితో. ఇంకా వాడు ఆడుకొని టైం టు టైం అయితే ఇంటికి రాడనమాట. ఇంటికి రాలేనప్పుడు మామయ్య నాకు అంటారు, ఇంకా వాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు చూడమ్మా, మంచిగా ఫుడ్ పెట్టు, ఇంకా టైం టు టైం ఫుడ్ పెట్టు, పాపం వాడు ఎక్కడ ఆకలితో తిరుగుతాండేమో అని చెప్పి మనవడి మీద చాలా ప్రేమ అయితే చూపిస్తారు. ఇంకా నాకు ఎప్పుడైతే ఆ మాట అంటారో కొంచెం కోపం వస్తుంది. ఏ అమ్మాయికైనా సరే పిల్లలు వచ్చి చక్కగా నాకు అన్నం తినిపించమ్మా, నాకు స్నానం చేయించమ్మా అని అంటే ఏ తల్లైనా చేస్తుంది కదా. అలా అని చెప్పి చేయకుండా అయితే మానేము, రెండు తన్నైనా సరే చేపిస్తాము. నేను రెండో టైప్ అనమాట. ఇంకా ఎందుకక్క మరి నువ్వు మీ మామయ్య మీద అలిగావని మీరు అనుకోవచ్చు. నాకు మామయ్య అయితే అంటాడనమాట, ఎప్పుడు చూసినా సరే ఆడ ఏ టైంకి వచ్చినా అలాగే ఉంచేతవు, వ్యాంగ్ వ్యాంగా ఆడిని రప్పించి మంచి తినిపించి ఆటకు పంపించి వచ్చు కదా అని చెప్పి లైట్గా వాయిస్ అనేది లెగుతుంది అనమాట. ఆ టైం అప్పుడు నేను సమాధానం ఇవ్వను, కానీ ఇంకా తల ఉంచుకొని కొంచెం కన్నీళ్ళన్నీ వచ్చేతాయి అనమాట. ఇంకా అంతే, ఆ మరక అయితే మాత్రం అస్సలు అయితే లెగను, లేకపోతే మామయ్యకి అర్థమైపోద్ది అలిగేసిందని. అయితే ఒక అరగంట ఇంకో పది నిమిషాలు అయితే చూస్తారు. చూసిన తర్వాత నా దగ్గర కూర్చొని, అంటే దగ్గర అంటే కొంచెం దగ్గర కూర్చొని ఇంకా అలిగేసిందమ్మా, మరి ఇంక లేగదు, మరి ఇంక మాట్లాడదు, మామయ్య అని పిలదు అనేసి అయితే అంటారు. ఇంకా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నవ్వును కూడా నేను దాచేస్తాను అనమాట, వద్దు ఒకవేళ నవ్వితే మళ్ళీ నాకు తిడతారని చెప్పి నవ్వును కూడా ఆపేతను. అయితే పది నిమిషాలు చూస్తారు, పావు గంట చూస్తారు, తర్వాత వెంబటే వచ్చి లేగమ్మా బ్రష్ చెయ్యి బ్రష్ చెయ్యమ్మా, రాయమ్మ, స్నానం చేసి అమ్మ, కొంచెం తినియమ్మ, పోన్లేయమ్మ, నీకు మేమంతా మాకు నువ్వంత ఎవరు వస్తారమ్మా మనకు అనడానికి అని చెప్పి బుజ్జగిస్తారు. మా అత్తమ్మ అయితే మరీ రెండు స్టెప్లు ఎగస్ట్రా, నీకు పనేం లేదు ఇంకా అది ఎప్పుడు తిట్టుకునే ఉంటావు నువ్వు అని చెప్పి మా మామీకి అయితే తిడతారు. ఇంకా ఇలాంటిగా ఇలా చిన్న పిల్లల చూసుకొని అత్తమామ కూడా దొరకడం అనేది చాలా తక్కువ అండి చాలా మందికి. నాకు నా విషయంలో అయితే మాత్రం నేను చాలా చాలా బెస్ట్ అని చెప్తాను. అలిగితే బుజ్జగిస్తారు, కోప్పడిన ఐదు నిమిషాలే, తర్వాత వెంబటే వచ్చి నాతో మాట్లాడతారు. నేను కూడా అంతే, ఏదైనా కోపం వస్తే ముఖం మీద అంటాను, అంతేగాని పగ అయితే ఉంచుకొని ఎప్పుడైనా సాధించాలి అనేసి అయితే మాత్రం నా దగ్గర అయితే అస్సలు ఉండదు. ఎందుకో ఈ విషయం మీతో చెప్పాలనిపించింది చెప్పాను. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి. Have a nice day. Please subscribe చేసుకోండి. న్యూ ఇయర్ ఫస్ట్ అయితే వస్తుంది కదా, మంచిగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారో నాకైతే తెలీదు. ఇంకా మా మా వారు కూడా ఆ టైంలోనే వస్తారు కాబట్టి మంచిగా సెలబ్రేషన్ అనేది చేసుకుందాం. ఇంకా ఈ పూట వీడియో ఇదేనండి. Have a nice day.